Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి 26వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో చూద్దాము. సో ఈరోజు మీ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఐసీసీ T20 ఉత్తమ క్రికెటర్గా సూర్య అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఇంటర్నేషనల్ ఏదైతే మనకి ఐసీసీ అని ఉంటుందో, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి వీళ్ళు ప్రతి సంవత్సరము ఏదైతే మనకి ఉత్తమ క్రికెటర్స్గా అవార్డ్స్ ప్రదానం చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనకి లాస్ట్ ఇయర్లో అంటే 2022కు సంబంధించి లాస్ట్ 12 మంత్స్లో ఎటువంటి పర్ఫామ్ చేశారు, మంచి పర్ఫార్మెన్స్ చేసినటువంటి స్పోర్ట్స్ వ్యక్తులకి ఈ యొక్క అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి క్రికెటర్స్కి. సో దాంట్లో భాగంగా T20 ఉత్తమ క్రికెటర్గా మనకి సూర్య ఉన్నారు అని చెప్పేసి ఏదైతే మనకి సూర్యకుమార్ యాదవ్ అని చెప్పేసి చెప్తామో అతను ఉన్నారు. సో భారతదేశం నుంచి ఫస్ట్ టైం ఈ యొక్క వ్యక్తి మనకి T20 ఉత్తమ క్రికెటర్గా ఎన్నుకోవడం జరిగింది. ఫస్ట్ పాయింట్ ఇది గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా మనకి మహిళల కేటగిరీలో మనకి ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి తాలియా మెగ్రాత్, సో ఆస్ట్రేలియాకు సంబంధించినటువంటి తాలియా మెగ్రాత్ అనే ఆమె అత్యుత్తమ T20 cricketer అవార్డుని తీసుకోవడం జరిగింది. సో ఈ రెండు పాయింట్స్తో పాటుగా మనము మొత్తము 13 కేటగిరీస్లో ఈ అవార్డుని ప్రజెంట్ చేస్తూ ఉంటారండి. మొత్తం 13 కేటగిరీస్ని మొత్తం ఎగ్జామినర్ అయితే అడగర్లే, కానీ మనము బాగా గుర్తుంచుకోవాల్సింది కొన్ని ఉన్నాయండి, అవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. మనం మొత్తం 13 కేటగిరీస్ అంటే దగ్గర దగ్గరగా 13 మంది పేర్లు గుర్తుంచుకోవాల్సిన అవసరం వస్తుంది, అవన్నీ అవసరం లేదు. సో ఇక్కడ మనము ఫస్ట్ టైం మనకి T20 కాబట్టి ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవ్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఉమెన్ కేటగిరీలో తాలియా మెగ్రాత్ ఆస్ట్రేలియా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి men one day cricketer of the year అండి, ఇది T20 అండి, ఇది T20కి సంబంధించింది 2020. సో ఇప్పుడు వచ్చేసి మనం వన్ డే గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. So men's one day cricketer of the year అయితే మాత్రం బాబర్ అని చెప్పేసి బాబర్ అజీమ్ పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి. సో అదేవిధంగా women one day cricketer of the year అయితే మాత్రం మనము షబీనిమ్ ఇస్మాయిల్ అని చెప్పేసి మనకి సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన ఆమె. సో అదేవిధంగా టెస్ట్ ఏదైతే మనకి test cricketer of the year అయితే మాత్రం బెన్ స్టోక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనకి బెన్ స్టోక్స్, సో ఈ బెన్ స్టోక్స్ని టెస్ట్ క్రికెటర్ ఆఫ్ the ఇయర్గా తీసుకోవడం జరిగిందండి. సో అదేవిధంగా men emerging cricketer of the year award అండి. So men emerging cricketer of the year award అంటే మనకి వర్ధమాన క్రికెటర్ అని చెప్పేసి అంటామండి. సో మార్కోస్ జెన్సెన్ అని చెప్పేసి ఇతను నామినేట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఉమెన్ ఎమర్జింగ్ అయితే మాత్రము మనము రేణుకా సింగ్ అని చెప్పేసి మన భారతదేశానికి సంబంధించిన ఆమె, సో ఈమెని సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇట్లా సెలెక్టెడ్గా ఒక 6 పేర్లు గుర్తుంచుకోండి, అంతేగాని మొత్తం 13 మంది ఎగ్జామ్ అని అడగరండి. సో మనం బాగా గుర్తుంచుకోవాలి, కొన్ని ఏవి చదవకూడదో మనకి తెలిసి ఉండాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్ ఈజిప్టులో వ్యూహాత్మక భాగస్వామ్యం అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి ఏదైతే మనకి ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా అధ్యక్షుడు ఎవరైతే మనకి ఈజిప్ట్కి సంబంధించిన అధ్యక్షుడు, మీరు ఇక్కడ ఫోటోలో చూడొచ్చు. సో అబ్దుల్లా ఫత్ అల్ సిసి అని చెప్పేసి, అబ్దుల్లా ఫత్ అల్ సిసి సో ఇతను రావడం జరిగిందండి. సో ఒక ఈజిప్ట్ ప్రెసిడెంట్ మన ఇండియాకి ఫస్ట్ టైం ఇలా ముఖ్య అతిథిగా రావడం అని చెప్పేసి మీ అందరూ కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారండి. సో దీంట్లో భాగంగా ఇక్కడ మెయిన్ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇతను రిపబ్లిక్ డే వచ్చాడు కదా, ఆ టైంలో ద్వైపాక్షిక సంబంధాలలో ఇరు దేశాల మధ్య జరిగినటువంటి వ్యాపార ఒప్పందం గురించి అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే వచ్చే 5 ఏళ్లలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యము 97,908 కోట్లు అండి. Very very important. So 97,908 కోట్లకు పెంచుతాము అని చెప్పి చెప్తున్నారు. సో వాటి మధ్య మేము అదేవిధంగా డాలర్స్లో చెప్పాలంటే 1200 కోట్ల డాలర్లు సో పెంచేందుకు ఉభయాలు ఒక అంగీకారానికి అంటే ఎంఓయు కుదుర్చుకున్నారు అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో very very important exam point of వ్యూలో. సో మనకి 97,900 కోట్లను రాబోయే 5 సంవత్సరాల్లో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలతో బలోపేతం చేస్తాము అని చెప్పే స్టేట్మెంట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉక్రెయిన్కు లెపర్డ్ 2 ట్యాంకులు అని చెప్పేసి ప్రధానంగా ఈవెంట్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే ప్రాథమికంగా 14 వాహనాలను అందించేందుకు జర్మనీ అంగీకారము, అమ్రామ్స్ను అందిస్తామన్న అమెరికా. సో ఇన్ జనరల్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏవైతే కొన్ని యుద్ధ ట్యాంకులు ఉంటాయో ఆ యుద్ధ ట్యాంకులు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనం చూసినట్లయితే లెపర్డ్ 2 అనే యుద్ధ ట్యాంకులు అనేవి ఉక్రెయిన్కి ఏ కంట్రీ వాళ్ళు ఇచ్చారు అని ఎగ్జామ్లో అడగొచ్చు. సో అదేవిధంగా ఇక్కడ మనము ఆబ్రామ్స్ను అమెరికా ఏ కంట్రీ వాళ్ళకి అందజేసింది, వాటి యొక్క యుద్ధ ట్యాంకులను అడగొచ్చు ఉక్రెయిన్కి అండి. సో ఈ రెండు బాగా గుర్తుంచుకోవాలి ఈ టర్మ్స్. అదేవిధంగా ఏదైతే మనకి ఏదైతే జర్మనీ ఉంటుందో ఈ జర్మనీ ఛాన్సలర్ అండి ఓలాఫ్ షోల్జ్ అనే వ్యక్తి మొత్తం ఒక 14 లెపర్డ్ 2 A6 ట్యాంకులను ఏదైతే మనకి లెపర్డ్స్ 2 సో A6 అనేవి ఒక యుద్ధ ట్యాంకులు అండి. సో ఇలాంటివి మేము 14 ఇస్తాము అని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా అమెరికాకు సంబంధించినటువంటి మనం ఆమ్రామ్స్, సో ఇది యూఎస్ఏకి సంబంధించిందండి. సో ఇలాంటివి మేము 31 ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే న్యూజిలాండ్ కొత్త ప్రధానిగా క్రిస్ హిప్కిన్స్ ప్రమాణము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇది మనం లాస్ట్ వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో న్యూజిలాండ్లో కొంత ఆర్థిక ఏదైతే మనకి రాజకీయ సంక్షోభం ఉంటుందో ఈ సంక్షోభంలో భాగంగా అంతకుముందు మనకి జెసిండా మనకి ఆర్డెన్ అనే ఒక ఆమె ఉండేది. సో ఈమె ప్రధాని పదవి నుంచి రాజీనామా చేసిందండి. సో చేయడంతో మనకి న్యూజిలాండ్ 41వ ప్రధానిగా, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది, 41వ ప్రధానిగా మనకి క్రిస్ హిప్కిన్స్ అనే వ్యక్తి రావడం జరిగింది. ఇతను లేబర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి. సో మనకి లేబర్ పార్టీ, సో ఇది కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి లేబర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇతను, బాగా గుర్తుంచుకోవాలి. సో ఎవరి ప్లేస్లో వచ్చారంటే మనము జసిండా ఆర్డెర్న్ అనే ఆమె ప్లేస్లో వచ్చారు. 41వ ప్రధానిగా రావడం జరిగింది. సో న్యూజిలాండ్ అనగానే మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి 2009 తర్వాత పుట్టినటువంటి యువత అక్కడ ఎవరైతే యువత ఉంటుందో వాడికి సిగరెట్లు అమ్మకూడదు, నిషేధం అని చెప్పేసి సిగరెట్లను బ్యాన్ చేసిన కంట్రీ ఏంటి రీసెంట్గా అంటే న్యూజిలాండ్ అని చెప్పేసి మనం చెప్పాలి. సో అదేవిధంగా ఓటు హక్కును మహిళలకు ఫస్ట్ టైం ఓటు హక్కును కల్పించిన కంట్రీ ఏదన్నా ఉందంటే that is also New Zealand. So New Zealand PM మారారు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కుప్పిలి పద్మకు సుశీలా నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారము. సుశీలా నారాయణ సాహిత్య పురస్కారము అండి. సుశీలా నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారము ఏదైతే మనకి జ్ఞానపీఠ పురస్కార గ్రహీత మహాకవి డాక్టర్ సి నారాయణ రెడ్డి. సో మీ అందరికి ఐడియా ఉంటూ ఉంటుందండి సి నారాయణ రెడ్డి గారు. సో మనకి తెలుగు సినిమాలో చాలా కూడా పాటలు రచించున్నారు. సో ఆయన భార్య గారు ఎవరైతే సతీమణి ఉన్నారో సుశీలా నారాయణ రెడ్డి పేరిట, ఏదైతే మనకి సుశీలా నారాయణ రెడ్డి పేరిట ఒక సాహిత్య పురస్కారాన్ని ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటా ఉన్నారు. సో దాంట్లో భాగంగా 2023కి సంబంధించి ఒక ఆమెకి ఇచ్చున్నారు. ఆమె ప్రముఖ రచయిత్రి కుప్పిలి పద్మ అండి. సో ఈ కుప్పిలి పద్మకు మనకి సుశీలా నారాయణ రెడ్డి సాహిత్య పురస్కారం లభించడం జరిగింది అని పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది మన తెలుగుకు సంబంధించిన వ్యక్తి, అదే కాకుండా జ్ఞానపీఠ అవార్డు పొందిన వ్యక్తులండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి మన తెలుగు వ్యక్తులు జ్ఞానపీఠ అవార్డు ఇప్పటివరకు మొత్తం ముగ్గురు మాత్రమే తీసుకున్నారండి. సో దానిలో మనకి విశ్వనాథ సత్యనారాయణ, సో రామాయణ కల్పవృక్ష అనే నవలకు రావడం జరిగింది. సో అదేవిధంగా సి నారాయణ రెడ్డి విశ్వంభర అనే నవలకు రావడం జరిగిందండి. సో అదేవిధంగా భరద్వాజ్ అండి. సో మనకి రావూరి భరద్వాజ్ గారు అని ఒక ఆయన ఉన్నారు, పాకుడు రాళ్ళు అనే నవలకు రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా సి నారాయణ రెడ్డి గారు అండి. సో విశ్వంభర అని చెప్పేసి మనకి విశ్వంభర అనే నవలకు రావడం జరిగింది. సో అందువల్ల ఇది మన తెలుగు వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సిన అవార్డు అండి. So very very important. Susheela Narayana Reddy సాహిత్య పురస్కారము కుప్పిలి పద్మకు వచ్చింది అనే పాయింట్ మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో జ్ఞానపీఠ అనగానే భారతదేశంలో ఇచ్చే హైయెస్ట్ లిటరసీ అవార్డు ఏదైనా ఉందంటే that is Jnanpith award. Very very important, మనం గుర్తుంచుకోవాలి. సో మనం రీసెంట్గా కూడా జ్ఞానపీఠ అవార్డు అండి. సో 2020కి సంబంధించి ఒక వ్యక్తి చనిపోయారు, ఫుకున్ అని చెప్పేసి మనకి ఏదైతే అస్సాం రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి మనకి రీసెంట్గా చనిపోయాడని చెప్పేసి కూడా వార్తల్లో రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ప్రాంతీయ భాషల్లో సుప్రీం తీర్పులు నేటి నుంచే అని చెప్పేసి రావడం జరిగిందండి. మనకి ఇప్పటిదాకా మనకి ఏదైతే సుప్రీంకోర్టులో తీర్పులు మొత్తం ఇంగ్లీష్లోనే ఉండేవి. సో వీటిని కూడా అంటే ఇప్పుడు కూడా మనం ప్రాంతీయ భాషల్లో తీసుకురావాలని చెప్పేసి ఉద్దేశంతో మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా మనము ఒక ఏదైతే మనకు ఈ SCR అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇక్కడ మనం బాగా చూసినట్లయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక 2-3 పాయింట్స్ కనిపిస్తాయండి. మనకి లాస్ట్ టైం కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఈ క్రింది ఏ భాషను కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో గుర్తించబడలేదు, మొత్తం 22 భాషలు ఉంటాయి, వాటిలో గుర్తించబడని ఏది అని అడిగాడండి. సో ఇక్కడ మనకి ఓవరాల్గా ఇక్కడ మనకి రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చబడిన తెలుగు, తమిళము, కన్నడము, హిందీ, అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, కాశ్మీరీ, కొంకణి, మలయాళం, మణిపూరి, మరాఠీ, నేపాలీ, ఒరియా, పంజాబ్, సంస్కృతము, సింధీ, ఉర్దూ, బోడో, సందాలి, మైథిలి, డోగ్రి భాషల్లో ప్రజలకు ఉచితంగా పొందవచ్చు. సో ఇక్కడ మన పాయింట్ వచ్చిందండి, ఖచ్చితంగా 22 లాంగ్వేజెస్ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ESCR అనే ఒక ప్రాజెక్టు ద్వారా వీటిని రీజనల్ లాంగ్వేజెస్లో కూడా ఆ తీర్పులు మీ వెబ్సైట్లో ఉంచుతాము, చూసుకోవచ్చు కక్షిదారులు అని చెప్పి చెప్పడం జరిగింది. సో మనకు రేపు ఎగ్జామ్ పాయింట్ ఖచ్చితంగా ESCR అంటే అబ్రివేషన్ ఏంటి అని అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. సో ESCR అంటే మనము electronic supreme court reports అదండి. సో మనము ఎలక్ట్రానిక్ సుప్రీం కోర్ట్ రిపోర్ట్స్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా electronic supreme court reports. So ఇలాంటివి అబ్రివేషన్స్ వచ్చినప్పుడు కొంచెం ఇంగ్లీష్లో గుర్తుంచుకుంటేనే ఈజీగా ఉంటుందండి. సో మనకు కొంచెం తెలుగు కాడికి ఇంగ్లీష్లోనే గుర్తుంచుకుంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనకి పేపర్ అనేది తెలుగు ఇంగ్లీష్లో మనకి తయారు చేసి గూగుల్ ట్రాన్స్లేషన్ చేస్తూ ఉంటారు, దాంట్లో కొంచెమైనా ఇబ్బంది ఉంటుంది. ఖచ్చితంగా అబ్రివేషన్స్ ఒకటి, థీమ్స్ ఒకటి. థీమ్స్ ఏదైతే మనకి డేస్ యొక్క థీమ్స్ ఉంటాయో అవి ఖచ్చితంగా ఇంగ్లీష్లో చదువుకుంటే మంచిది. సో దాంట్లో భాగంగా మేము మొత్తం ఇన్ని భాషల్లో పొందుపరుస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి గురువారం నుంచి అండి మనకి ఏదైతే మనకి ప్రాంతీయ భాషల్లో అయితే వాటిల్లో ఇప్పటికే 1265 తీర్పులు ప్రాంతీయ భాషల్లో ఉన్నాయని, ఈ తీర్పుల్లో హిందీలో, ఒడియాలో ఇలా అవసరం చెప్తా ఉన్నారు. ఏమైనా అవసరం లేదు కానీ మనకి దగ్గర దగ్గరగా ఈ యొక్క ఎప్పుడైతే గురువారం నుంచి 13 భాషల్లో తీర్పులు సుప్రీంకోర్టు వెబ్సైట్లో ఉంచింది అని చెప్పి చెప్తున్నాండి. అదేవిధంగా mobile app, national judicial data grid వెబ్సైట్లో కూడా జనవరి 26వ తేదీ నుంచి అందుబాటులోకి వస్తాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అదేవిధంగా ఈ ఏడాది 1వ తేదీ దాకా వెలువరించిన తీర్పులను న్యాయవాదులు, విద్యార్థులు చూసుకోవచ్చని ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో ఇది ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వస్తుంది అంటే మనము జనవరి 26వ తేదీ నుంచి అందుబాటులోకి వస్తున్నాయి ఈ వెబ్సైట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మెయిన్గా ఇక్కడ అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. మొత్తం రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో 22 భాషలు ఉంటాయి. 22 భాషలు కూడా మనం ఖచ్చితంగా అన్నీ గుర్తుంచుకోవాల్సిందే. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ధృవీకరణ పత్రానికి IGBC నిర్వాహకుల నుంచి అందుకున్న DRDM Anup తప్పనిసరి. సో అనూప్ తత్వది అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఓవరాల్గా ఇతని పేరు కాదులే కానీ హరిత స్టేషన్గా విశాఖ రైల్వే స్టేషన్. సో మనకి మరొకసారి ఈ యొక్క విశాఖ రైల్వే స్టేషన్ వార్తలు రావడం జరిగిందండి. సో మనకి ఇక్కడ మనం చూస్తే ఈట్ రైట్ స్టేషన్గా అంటే ఏమన్నాడు, ఫుడ్ క్వాలిటీ మంచిగా ఉండడంలో భాగంగా ఈట్ రైట్ స్టేషన్గా లాస్ట్ టైం విశాఖపట్నం గుర్తించబడిందండి. సో ఈసారి వచ్చేసరికి మనకి ఇప్పుడు వచ్చేసరికి గ్రీన్ రైల్వే స్టేషన్ ధృవీకరణ పత్రాన్ని తీసుకుంది అని చెప్పేసి ప్రధానంగా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో అత్యుత్తమమైన రేటింగ్తో గ్రీన్ రైల్వే స్టేషన్ ధృవీకరణ పత్రం ఒక సర్టిఫికేట్ ఇస్తారండి. ఇలాంటివి అరుదుగా ఇచ్చే కొన్ని స్టేషన్లకు మాత్రమే ఇస్తారు. అలాంటి వాటిలో మనకి విశాఖపట్నం కూడా ఒకటి ఉంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అందువల్ల వార్తల్లోకి వచ్చిందండి. ఏదైతే మనకి కాలుష్య కారకాలను తగ్గించే 6 పర్యావరణ విభాగాలలో విశాఖపట్నం 100కి 82 పాయింట్లు సాధించిందట. సో అందువల్ల మనకి గ్రీన్ రైల్వే స్టేషన్ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. సో మనకి రీసెంట్గా ఏ రైల్వే స్టేషన్కి కింద ఆప్షన్స్లో ఇచ్చేసరికి మనకి గ్రీన్ రైల్వే స్టేషన్ సర్టిఫికేట్ రాబోతుంది అంటే మనకి విశాఖపట్నం రైల్వే స్టేషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇది ఈట్ రైట్ స్టేషన్గా కూడా ఎంపికైంది. ఇది మీరు కరెంట్ అఫైర్స్లో కూడా చదివే ఉంటారండి. సో మనకి ఈట్ రైట్ అని చెప్పేసి ఫుడ్ క్వాలిటీ మంచిగా ఉంటే అక్కడ ఏదైతే ఆ రైల్వే స్టేషన్లో మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారో, హైజెనిక్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారో, హైజెనిక్గా ఉంటుందో అలాంటి వాటికి మనకి రైట్ టు స్టేషన్గా ఎంపిక చేస్తూ ఉంటారు. సో ఇది ఒకటి వార్తల్లోకి వచ్చింది. ఇప్పుడు మనకి గ్రీన్ రైల్వే స్టేషన్ ధృవీకరణ సొంతం చేసుకుంది. సో ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి, సరిపోతుందండి. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి ఇది తూర్పు కోస్తా రైల్వే జోన్లోని వాల్తేరు డివిజన్ పరిధిలో ఉంటుంది ఈ యొక్క Visakhapatnam railway station. So Waltair division గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే శౌర్య సాహసాలకు సత్కారము అని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి ఈరోజు ఏవైతే పౌర పురస్కారాలు ఉంటాయో, అంటే భారతరత్న అయితే అనౌన్స్మెంట్ చేయలేదులే, కానీ భారతరత్న తర్వాత second, third, fourth highest civilian awards అండి. సో మనకి పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ. సో వీటి గురించి నేను సపరేట్గా వీడియో చేయడం జరుగుతూ ఉందండి. సో దీంట్లో భాగంగా మనకి శౌర్య సాహసాలకు పురస్కారాలు అని చెప్పేసి 901 మందికి పోలీసుల పతాకాలు ప్రకటించిన కేంద్ర హోంశాఖ. ఏదైతే కేంద్ర సాయుధ బలగాలకు సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించి మొత్తం 91 మంది పోలీస్ సిబ్బందికి కేంద్ర హోంశాఖ వివిధ సేవా పథకాలను ప్రకటించింది అని చెప్పేసి 74వ గణతంత్ర దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని ఈ జాబితాను విడుదల చేసింది అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా దీంట్లో 140 మెంబర్స్ అండి. సో 140 మంది వచ్చేసరికి మనకి శౌర్య పతాకాలతో PMG అనే ఈ అవార్డును తీసుకోవడం జరిగిందండి. సో 140 వచ్చేసరికి PMG అని చెప్తాము. So police medal for gallantry. So వీటిని police medal for gallantry awards అనేవి 140 మెంబర్స్ తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా 93 మందికి అయితే మాత్రము ప్రెసిడెంట్స్ పోలీస్ మెడల్ ఏదైతే మనకి పోలీస్, సో మనకి ఇక్కడ మనం చూసినట్లయితే 140 మందికి శాశ్వత PMGలు, 93 మందికి PPMDS అని చెప్పి చెప్తామండి. సో మనకి president's police medal for distinguished services అని చెప్పేసి మొత్తం 93 మంది సెలెక్ట్ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా 668 మందికి మనకి PMMS అని చెప్పేసి అవార్డ్స్ని డిక్లేర్ చేయడం జరిగింది. సో మనకి ఇది వచ్చేసరికి president's police medal for Services అని చెప్పేసి మొత్తము వీళ్ళని డిక్లేర్ చేయడం జరిగిందండి. సో మొత్తం గాను పోలీస్ పతాకాలు 900 మందికి ఒకటి వచ్చాయి అని పాయింట్ మనం గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అదేవిధంగా ఇవి ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. సో 140, 93, 668, 668. ఇది వచ్చేసి మనకు police medal for meritorious services. So ఈ ఫిగర్స్ మూడు గుర్తుంచుకోండి, సరిపోతుందండి. సో అదేవిధంగా మనకి ఎక్కువగా మనకి సిఆర్పిఎఫ్ అధికారికి 8వసారి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇవి గుర్తుంచుకోండి, ఈ డేటా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి 412 మంది సైనిక సిబ్బందికి పురస్కారాలు అని చెప్పేసి ఇవి వేరండి. సో ఇవి వేరు. దీనికి సంబంధించి మనకి శౌర్య పురస్కారం అని, కీర్తి పురస్కారం అని ఇవి ఉన్నాయి. సో ఇవి మొత్తము 412 మంది సైనిక సిబ్బందికి పురస్కారాలు. ఏదైతే గణతంత్ర దినోత్సవాల సందర్భంగా 412 మందికి సైనిక సిబ్బందికి కేంద్ర ప్రభుత్వము శౌర్య పురస్కారాలను ప్రకటించింది అని చెప్పి చెప్తున్నారండి. వీటిలో 6గురికి అత్యున్నతమైన రెండో అత్యున్నత పౌర పురస్కారం కీర్తి చక్ర. సో 15 మందికి మూడో అత్యున్నత పురస్కారము శౌర్య చక్ర. అంటే మనం గ్యాలంటరీ అవార్డ్స్ అని చెప్పి చెప్తామండి. ఇవి వేరు, ఇవి పోలీస్ అవార్డ్స్, ఇవి వేరు. సో వీటి గురించి ఒక చిన్న వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే మనకి పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అది కానివ్వండి, గ్యాలంటరీ అవార్డ్స్ నుంచి కానివ్వండి, ఈ రెండు ఫీల్డ్స్ నుంచి ఎక్కువగా ఎగ్జామినర్ అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఓవరాల్గా ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది పోలీస్ సేవా పథకాలు అంటే 901 గుర్తుంచుకోండి. సో వీటిలో ఈ కేటగిరీస్ గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి important current events. So thank you, all the best.